శ్రీయుత గౌరవనీయుల ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక నమస్కారములు.
మీ పేరు?
నా పేరు దేశపాండే శరత్ చంద్ర, మాది నిర్మల్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏ పని మీద వచ్చారు ఇక్కడ?
ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిందంటే మాకందరికీ చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆరు హామీలలో ఫస్ట్ హామీ సోనియమ్మ గారి జన్మదిన సందర్భంగా నెరవేర్చారంటే మాకెంతో గొప్ప సంతోషంగా ఉంది. First impression is best impression అనేది ఫస్ట్ అనేది మాకు ముఖ్యమంత్రి గారి పైన ఒక గొప్పమైన నమ్మకం అనేది కలిగింది. ఆరు గ్యారెంటీలు ఒకటి ఒకటి తాను ఇస్తూనే ఉన్నారు. ఈ ప్రభుత్వం తప్పకుండా పేదలకు పేదల కొరకే పాలించే ప్రభుత్వం అని మాకు తెలిసిపోయింది. ఇది ప్రజాపాలన, ప్రజా దర్బార్. ప్రజా దర్బార్ అంటే ఒకప్పుడు ఏ ముఖ్య మా మినిస్టర్ అయినా కలవడానికి కానీ మాట్లాడడానికి కానీ ఎవరైనా అవకాశం ఇచ్చారా? నేడు మన ముఖ్యమంత్రి గారు నేరుగా ప్రగతి భవన్లోకే రావచ్చు, మీ సమస్యలు చెప్పవచ్చు, మేము పరిష్కారం చేస్తాము, మేమున్నాం మీకెందుకు అనే గట్టి హామీ ఇచ్చారు. అంతకంటే గొప్ప మాకు కావాల్సింది ఇంకోటి ఏమీ లేదు. కేసీఆర్ పాలన నేడు కాంగ్రెస్ పాలన చూస్తే ఎంతో తేడా కనిపిస్తుంది. కాంగ్రెస్ కేసీఆర్ పాలన అనేది ఒక రాజుల పాలన. ఆ రోజు కేసీఆర్ గారు చాలా అహంకారముగా అహంపూర్తమైన భావనతో ఎవరిని కూడా పట్టించుకునేవారు గారు, ఎవరి సమస్యలు పరిష్కరించేవారు గారు. అతని దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర ఉన్నటువంటిది అవినీతి పాలన, అన్యాయం అనేది మాకు తెలుస్తుంది. ఏ విధంగా అంటే ఈరోజు మాట్లాడడానికి వెళ్తే కేటీఆర్ గారి దగ్గరికి లేదండి, ముందు సిరిసిల్ల వాళ్ళు రండి, కరీంనగర్ వాళ్ళు రండి అని వాళ్ళ ప్రిఫరెన్స్ ఇచ్చారు. కానీ మాకు ఇచ్చారా? మాకు ఇవ్వలేదు. అంటే మీది మీరే ఒకటి, అంటే వేరే వాళ్ళు మీ దృష్టిలో కారు, అంటే మీరు చేసేది పేదలకు చేసేవారు కారు అని చెప్పి మాకు తప్పకుండా ఈ కేసీఆర్ గారి పాలన మాకు అర్థమైపోయి అందరూ ప్రతి ఒక్క విద్యార్థులు, ఉద్యోగులు అందరు కలిసి ఈ కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ఓడించడం జరిగిపోయింది.